CKS Agritech channel వ్యూవర్స్కి నమస్కారాలు. నా పేరు బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను షాద్నగర్ రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చాను. రైతు ప్రయోగశాల అనే ఒక ల్యాబ్ని మనం పెట్టి రైతులకు సంబంధించి జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు పైన అవగాహన కల్పించడం కోసం ఈ నెల 22, 23 తారీఖుల్లో మన రాప్తాడులో జరిగే అగ్రి షోలో మేము స్టాల్ పెట్టడం జరుగుతుంది. వీళ్ళంతా మా స్టాఫ్. ఇక్కడ మీరు చూస్తున్న వస్తువులన్నీ కూడా షాద్నగర్ బయలాజికల్ ల్యాబ్లో, అంటే నేను రైతు స్థాయిలో డెవలప్ చేసిన బయలాజికల్ ల్యాబ్లో తయారు చేసిన వస్తువులు. ఇప్పుడు వ్యవసాయాన్ని సేంద్రియ వ్యవసాయం వైపు మార్చడం కోసం, రైతులకి గిట్టుబాటు ధర కల్పించడం కోసం, మనం పండించిన ఉత్పత్తులను తిన్న వినియోగదారుడు ఆరోగ్యంగా ఉండటం కోసం, వీటన్నిటిని భవిష్యత్తు ఆర్గానిక్ వ్యవసాయం వైపు రైతులను కన్వర్ట్ చేయడం కోసం ఈ స్టాల్ వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కోసం ఈ స్టాల్ పెట్టడం జరిగింది. రాయలసీమ జిల్లాల నుంచి మాకున్న క్లయింట్స్ వేలాది మంది రైతులు ఎప్పటి నుంచో ఫీల్డ్ విజిట్స్కి అడుగుతున్నారు. నాకు ఫీల్డ్ విజిట్ చేయటం కుదరదు కాబట్టి అని కుదరదని చెప్పడం జరిగింది. అయితే అగ్రి షోలో అన్న పార్టిసిపేట్ చేయండి సార్, మేము అక్కడికి వచ్చి కలుస్తాం అన్నందుకు మనం ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు ఒక 600 మెంబర్స్ ఫార్మర్స్ ఈ 2 డేస్లో ఈ 2 రోజుల నుంచి వచ్చి కలవటం జరిగింది. వాళ్ళ వాళ్ళ క్రాప్స్కి సంబంధించిన ఫొటోస్ తీసుకొచ్చి సొల్యూషన్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఆ సమస్యకు సంబంధించి అవసరమైన వస్తువులు ఇక్కడ ఉంటే ఇక్కడ నుంచి ఈ సేల్ చేయడం జరిగింది. అవసరం ఇక్కడ తేని వస్తువులు ఏమైనా ఉంటే కనుక ఆర్డర్స్ తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా హార్టికల్చర్ క్రాప్స్లో సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం కోసం ఈ స్టాల్ పెట్టడం జరిగింది. ఇది విజయవంతమైంది. వేలాది మంది రైతులు ఈ సైన్స్ని యాక్సెప్ట్ చేసి వినియోగంలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ అగ్రిషో పార్టిసిపేట్ చేసిన ప్రతి రైతుకి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ ప్రోడక్ట్ వల్ల ఏమేమి లాభాలు అయితే ఒకసారి?
వాస్తవానికి ఇప్పుడు కెమికల్ సైన్స్లో మనం భూమికి ఏదైనా ఒక పంట పండియాలంటే ఒక 40-50 రకాల రసాయన ఎరువులను వాడుకుంటున్నాము. Urea, DAP, nutrients, micro nutrients అని. ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే ఒకటి ఎక్కువ కావటం వల్ల రెండో దాన్ని మొక్కకు అందకుండా చేయటం వల్ల తెగుళ్ళు బారిన పట్టడం, పురుగులు బారిన పట్టడం జరుగుతుంది. ఈ సైన్స్ని మొత్తం గుత్తాగా అంటే ఒకే ఎరువుతోటి పంటను పండించే మెథడ్ని బయలాజికల్ సైన్స్ తోటి డెవలప్ చేయడం జరిగింది. ఇందులో ఒక 9 రకాల ఎరువుల్ని 300 రకాల సూక్ష్మజీవులతోటి 110 రోజులు డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి ఇలా 50 కేజీల బ్యాగులు ఇవ్వటం జరుగుతుంది. ఈ బ్యాగుల్లో 2 రకాలు ఉన్నాయి. దాత్రి, దాత్రి గోల్డ్ అని 2 రకాల ఎరువులు ఉన్నాయి. ఒక దాంట్లో నేను 9 రకాల ఎరువులు కలిపి చేసింది ఉంటుంది, ఒక దాంట్లో 4 రకాల ఎరువులను కలిపి చేసి ఉంటుంది. ఈ 2 ఎరువులతోటే 3500 రకాల పంటని విత్తనం కానించి పంట అయిపోయే వరకు ఈ 2 ఎరువులు వాడి భూమికి పండించవచ్చు. దానికోసం ఇది చేయటం.
Thank you sir, thank you.